ఇది మున్సిపల్ స్కూల్ కాబట్టి వాళ్ళ పేరు పెట్టాక ఎక్కువ బాధ్యత అక్కడి నుంచి. లేకుంటే అక్కడ బగ్గర్స్ అనేవాళ్ళు నెల్లూరు కార్పొరేషన్ పిల్లలు ఉండరు. సాయంకాలం ఇది మున్సిపల్ స్కూల్ కాబట్టి వాళ్ళ పేరు పెట్టాక ఎక్కువ బాధ్యత. అంటే కొంచెం ఫోటో తీసుకోవాలి. పిల్లవాళ్ళు అతనే ఓట్ ఆఫ్ thanks ఇచ్చిన అతని దగ్గర దాన్ని యాడ్ చేయమని మీరు జాగ్రత్తగా. Just 30 minutes here and 10 minutes there. 30 and 10 minutes. It varies కానీ ఏదైతే నెల్లూరులో విఆర్ కళాశాల 1875లో స్థాపించిన కళాశాల, అయితే గత ప్రభుత్వం ఈ కళాశాలను మూసేసింది. ఈ స్కూల్ ఏదైతే ఉందో ఇదే స్కూల్లో నేను చదివాను. అయితే ఎలక్షన్స్ ముందు ప్రజలకు మాట ఇచ్చాను, నెల్లూరు ప్రజలకి, ఈ స్కూల్ని ప్రభుత్వం రాగానే రీఓపెన్ చేస్తాను. వెంటనే విద్యాశాఖ మంత్రిని యాక్చువల్గా కలవటం, ఆయనతో మాట్లాడటం జరిగింది. విద్యాశాఖ మంత్రి గారు వెంటనే ఈ స్కూల్కి పర్మిషన్ ఇచ్చారు. టీచింగ్ స్టాఫ్ను కూడా అపాయింట్ చేశారు. అయితే ఈ స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా అధ్వానంగా ఉంటే మా పిల్లలు, మా కుమార్తె షర్మి గారు, సింధు మరియు మా అల్లుళ్ళు వాళ్ళందరితో యాక్చువల్గా మాట్లాడి ఈ స్కూల్ని ఎన్సీసీ వాళ్ళని కూడా సపోర్ట్ తీసుకుని వాళ్ళిద్దరిని కలిసి P4 ప్రోగ్రాంలో వాళ్ళిద్దరిని కలిసి చేయమన్నా చాలా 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 చక్కగా చేశారు. ఇంటర్నేషనల్ స్కూల్ ఏ స్కూల్కి తక్కువ కాకుండా చక్కటి ప్లే గ్రౌండ్ అన్ని అరేంజ్ చేశారు. పిల్లలకు కావాల్సిన ల్యాబ్స్ కావచ్చు, కంప్యూటర్ ల్యాబ్ కావచ్చు, రోబోటిక్ ల్యాబ్ కావచ్చు, music room, dance room, activity room, ప్రతి class room 84 inches interactive board, 84 inches interactive board చక్కగా అరేంజ్ చేశారు. నిజంగా హ్యాపీ. అయితే అడ్మిషన్ సంబంధించి దాదాపు 5,000 మంది అప్లై చేశారు. ఒకే రోజు 1050 మందికి అడ్మిషన్ పూర్తి చేశారు. అది కూడా పేదలు, నిరుపేదలకి. ఎక్కువ మంది తల్లులు ఎవరంటే తండ్రులు లేనివాళ్ళు, తల్లులు లేనివాళ్ళు.
నమస్కారాలు.
మంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయము రాష్ట్రంలో ఎవరు కూడా తీసుకున్నటువంటి నిర్ణయాన్ని తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని మనం అందరం కూడా ఆయనకి పాదాభివందనం చేయాలి. వాళ్ళ పాపకి ఇది నిజంగా కూడా గొప్ప పాప తీసుకున్న నిర్ణయం, చాలా ఆనందకరమైనటువంటి నిర్ణయం. ఈ చిన్న వయసులో ఆయనకి ఇంత గొప్ప స్కూల్ విషయం వచ్చిందంటే మనసులోకి ఆమె చేసిన డెవలప్మెంట్. విఆర్ కాలేజీ మా ప్రపంచంలోనే గొప్ప పేరు తెచ్చుకున్నటువంటి కాలేజీ. సారు ఇక్కడే విఆర్ కాలేజీలో చదువుకున్నారు కాబట్టి దీని పరిస్థితి దారుణంగా ఉందని తెలిసి దీన్ని అన్ని విధాలా మళ్ళీ మనం డెవలప్ చేయాలనే ఉద్దేశంతో గొప్ప మనసుతో ఆయన తీసుకున్న నిర్ణయం, ఆయన బిడ్డ దీన్ని అనుసరించి గొప్పగా చేసినటువంటి విషయం అందరూ కూడా దాదాపు 15-20 కోట్లు ఖర్చు పెట్టి మరి ప్రైవేట్ స్కూల్స్ కన్నా మిన్నగా డెవలప్ చేసి చూపించినటువంటి, నన్ను అన్ని బిల్డింగ్స్ తిరిగి చూడమని కూడా ఒక టీచర్ని పంపించారు సారు. నేను తిరిగి చూశాను, నిజంగా కూడా అద్భుతంగా ఉంది. నేను కొన్ని కాలేజీస్ కూడా కట్టించినటువంటి అనుభవం ఉంది. దానికని మిన్నగా ఈరోజు విఆర్ కాలేజీ అంటే ఓల్డ్ కన్స్ట్రక్షన్, పాత రోజుల్లో కట్టినటువంటి బిల్డింగ్, గోడలు దాదాపు 3 అడుగులు 4 అడుగులు వెడల్పుతో కట్టినటువంటి గోడలు ఉన్నాయి. వాటిని మరి అలంకరించి తీర్చిదిద్ది మిన్నగా అన్ని స్కూల్స్ కన్నా మిన్నగా ఉండేటట్టు చేసినటువంటి డెవలప్మెంట్ అందరం కూడా హర్షించాల్సినంత అవసరం ఉంది. ఈరోజు నారాయణ గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం శాశ్వతమైన నిర్ణయం. విఆర్ కాలేజీ వెంకటగిరి రాజా గారు ఏ ఉద్దేశంతో పెట్టారో కానీ ఈరోజు మన నారాయణ మంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయము, ఆయన బిడ్డ తీసుకున్నటువంటి నిర్ణయము నెల్లూరు జిల్లాలో శాశ్వతంగా పేరు నిలబడుతుందని నేను ఆశిస్తున్నాను. ఈరోజు అన్ని విధాల నెల్లూరు జిల్లాలో ఈ స్కూలు గొప్ప పేరు తెచ్చుకుంటుందని ఆశిస్తూ నమస్కరిస్తూ సెలవు.
ఈరోజు రాష్ట్రంలోనే నా భూతో నా భవిష్యత్ విద్యా వ్యవస్థలో ప్రభుత్వ పాఠశాలలు కానీ ఇలాగ చేయగలుగుతామా? ప్రభుత్వం అనుకుంటే ఇలాగ జరగద్దా? ఈ యొక్క అద్భుతమైన స్కూల్ని మన మంత్రి నారాయణ గారు దాదాపు ఇది మూసేసి అనేక సంవత్సరాలైంది. చరిత్ర కలిగిన స్కూల్ ఇది, విఆర్ కళాశాల హై స్కూల్ అంటే. దీన్ని ఈరోజు విఆర్ మున్సిపల్ స్కూల్గా మళ్ళా కనీవిని విరిగినట్టు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో P4 programme కింద మంత్రి నారాయణ గారి యొక్క పిల్లలు అలాగే ఎన్సిసి వాళ్ళు కలిసి ఈ యొక్క స్కూల్ని, మేమైతే మా కళ్ళతో ఇటువంటి స్కూల్ని ప్రభుత్వ పాఠశాల ఇలాగుంటుందని కానీ ఊహించలేము. ఈరోజు దీన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడమే కాదు, చాలాసార్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలంటే డబ్బులు పెడితే వచ్చేస్తుంది, దాంట్లో విలువలు విద్యని కానీ ఇవ్వడం అనేది అది ఒక మంత్రి నారాయణ గారు వల్లే అవుతుందని కానీ తెలియచేస్తాం. ఈరోజు ఇక్కడ పేదలంటే నిరుపేద నేను చాలా దగ్గరగా చూశాను. రాజకీయాల్లో ఉండే వాళ్ళ కోసం కాదు ఇది కట్టింది. నిజంగా మంత్రి గారు స్వయానా తిరిగారు. ఆ యొక్క కాలువ కట్టల పైన కూలి పని చేసేవాళ్ళు, పాచి పని చేసేవాళ్ళు, ఆటో డ్రైవర్ పిల్లలు, రైతు కూలీలు, మార్కెట్లో పనిచేసే కూలీల పిల్లలు పోయి వాళ్ళ డోర్ని నాక్ చేశారు, మీ బిడ్డల్ని ఇక్కడ చదివిండి అని చెప్పి. ఈ స్కూల్ని చూస్తుంటే మాకే అసూయ వస్తుంది, మేము ఇటువంటి స్కూల్లో చదవలేదే అని. ఈరోజు 1000 మంది పైగా 1050 మంది పిల్లల్ని ఇక్కడ పేదలంటే నిరుపేద బిడ్డలకి ఇక్కడ ఇవ్వడం, ఏదో బడిలో చేర్పించడమే కాదు, ఉదయాన వాళ్ళకి చిన్నపిల్లలకైతే ఒక వ్యాన్ పోతుంది, వాళ్ళ ఇంట్లో నుంచి పికప్ చేసుకుంటుంది, ఇక్కడ వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెడతారు, మధ్యలో మధ్యాహ్నం లంచ్ పెడతారు, ఈవినింగ్ స్నాక్స్ పెడతారు. అంటే అన్నం పెడతారని కాదు నేను చెప్పేది, వాళ్ళకి ఆ తల్లిదండ్రులకి ఆ భారంగా ఉండకూడదు, ఆ బిడ్డలు కంప్లీట్గా విద్యావంతులు అవ్వాలి. వాళ్ళ కానీ జీవితంలో ఎప్పుడు మంత్రి గారి ఆలోచన ఒకటే, జీవితంలో ఎప్పుడు పేదరికం కోసం మేము బాగుపడలేదు, మాకు డబ్బులుంటే మేము చదువుకునే వాళ్ళమి అనే ప్రశ్న వాళ్ళ జీవితంలో ఎప్పుడు ఉండకూడదు, వాళ్ళకి అవకాశం కలిగియాలి అని చెప్పి ఈ యొక్క అవకాశం. అయితే ఈ యొక్క స్కూల్ కడితే సరిపోతుందా? కాదు. దీన్ని చూపించి అనేక మందిని ప్రేరేపితం చేయగలిగారు. మన ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన చూసి కానీ నేను కానీ ఒకటి కడతానని ముందుకు వచ్చారు. ఆర్ఎస్ఆర్ స్కూల్ని కడుతున్నారు. ఇంకోటి పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీ డిఎస్ఆర్ వాళ్ళు కానీ నెల్లూరు వాసులు, వాళ్ళు కానీ ములాపేటలో ఒక స్కూల్ని కట్టబోతున్నారు. అంటే ఒకరిని చూసి ఒకరి ప్రేరేపణ చెందుతారు. అందరికీ స్కూల్ కట్టాలన్న ఆలోచన ఉండదు. ఒకసారి చూసిన తర్వాత మనం కానీ ఎందుకు కట్టలేము అనిపిస్తుంది. ఆ ప్రేరేపణ చేయడమే ఈ యొక్క స్కూల్ లక్ష్యం. అనేక మంది ఉన్నారు డబ్బులు ఉండేవాళ్ళు, అయితే అవకాశం రాక ఈరోజు దీన్ని చూసిన తర్వాత ప్రతి ఒక్కరు దీన్ని ప్రోత్సహించే వాళ్ళే. అలాగనే రేపు లోకేష్ గారు వస్తున్నారు, విద్యాశాఖ మంత్రి గారు, దీన్ని ఇనాగ్రేట్ చేయడానికి. దీంట్లో కానీ మా స్వార్థం ఏంటంటే, విద్యాశాఖ మంత్రి దీన్ని చూస్తే ఈ రాష్ట్రం మొత్తంలో ప్రభావితం వస్తుంది. ఈ స్కూల్ ఎలా నడపబోతున్నారు, ఈ స్కూల్ ప్రతి అంగుళం నారాయణ గారు ఇక్కడ కూర్చొని ప్రతి అంగుళంని కానీ ఇలా ఉండాలి, ఇలా ఉండాలి. వాళ్ళ పాప ఏదైతే మొత్తం ఈ దేశంలో అన్ని రాష్ట్రాల్లో స్కూళ్ళు ఒకటి మించిన ఒకటి స్కూళ్ళు ఉన్నా ఆ అన్ని స్కూల్ కన్నా ఇది బాగా చేయాలని తీర్చిదిద్దిన స్కూల్ ఇది. నిజంగా నేనైతే మనస్ఫూర్తిగా మంత్రి గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి, అలాగనే ఎన్సిసి వాళ్ళకి ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నా పేరు శరణి పొంగూరు, నేను మంత్రి నారాయణ గారి కూతురునండి. ఈరోజు ఇక్కడ విఆర్ స్కూల్లో నేను మా నాన్నగారితో వచ్చానండి. విఆర్ స్కూల్ June 30th నుంచి స్టార్ట్ అయింది. రేపు లోకేష్ గారు వస్తున్నారు ఈ స్కూల్ని ఇనాగ్రేట్ చేయడానికి. గత వారం నుంచి పిల్లలు స్కూల్కి వస్తున్నారు. గత వారం నుంచి స్కూల్ కూడా స్టార్ట్ అయిందండి. స్కూల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా హై ఎండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, హై ఎండ్ ఎక్విప్మెంట్తో, మంచి టీచర్ క్వాలిటీ ట్రైనింగ్తో క్లాసెస్ జరుగుతున్నాయి. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మా నాన్నగారు మినిస్టర్ అయిన తర్వాత ఒకటే చెప్పారు, మినిస్టర్ అయితే నేను ఫస్ట్ విఆర్ స్కూల్ని ఒక రోల్ మోడల్గా తీసుకొని గవర్నమెంట్ స్కూల్ని నేను హై ఎండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఇంగ్లీష్ మీడియం స్కూల్గా చేస్తాను అని. మా నాన్నగారి కల నెరవేరింది. June 30th నుంచి ఈ స్కూల్ స్టార్ట్ అయిందండి. మీరు ఈ స్కూల్ చూసేటట్టయితే, పిల్లలతో మాట్లాడేటట్టయితే, పేరెంట్స్తో మాట్లాడేటట్టయితే చాలా అంటే చాలా సంతోషం ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఒక రోజులోనే 1060 అడ్మిషన్స్ అయిపోయాయండి. ఈ రోజు చూసేటట్టయితే కూడా పేరెంట్స్ వస్తున్నారు, స్టూడెంట్స్ వస్తున్నారు. కానీ ప్రతి ఒక్క సెక్షన్ క్యాలిక్యులేట్ చేసి మేము సెక్షన్ స్ట్రెంగ్త్ అనలైజ్ చేస్తే ఇన్ని అడ్మిషన్స్కి రిస్ట్రిక్ట్ చేయాల్సి వచ్చింది. మాకు చాలా బాధగా ఉంది పేరెంట్స్కి నో చెప్తూ ఉంటే. ఈ స్కూల్లో ఫెసిలిటీస్ తీసుకునేటట్టయితే, మీరు స్పోర్ట్స్ గ్రౌండ్ తీసుకునేటట్టయితే హై ఎండ్ స్టేడియంస్లో, ఒక ఇంటర్నేషనల్ స్టేడియంస్లో ఎలా అయితే ఫీలింగ్ వస్తుందో, మనము స్పోర్ట్స్ గ్రౌండ్కి ఎంటర్ అయితే అదే ఫీలింగ్ వస్తుంది. ఓపెన్ జిమ్ అవ్వచ్చు. నాన్నగారు మినిస్టర్ అయిన తర్వాత ప్రతి ఒక్క పార్క్లో ఓపెన్ జిమ్ అనే కాన్సెప్ట్ పెట్టారు. ఈ స్కూల్లో ఓపెన్ జిమ్ ఉంది. అదేవిధంగా కిడ్స్ ఎక్విప్మెంట్ తీసుకునేటట్టయితే ఇంటర్నేషనల్ స్కూల్స్లో ఏ స్టాండర్డ్ అయితే కిడ్స్ ఎక్విప్మెంట్ ఉందో అదే ఎక్విప్మెంట్ కూడా ఇక్కడ ఉందండి. మీరు గ్రౌండ్ చూసేటట్టయితే పీపీ టైల్స్, ఈపీడిఎం ఫ్లోరింగ్, మేము ఎక్కడా కాంప్రమైజ్ అవ్వలేదు క్వాలిటీలో. అదేవిధంగా ఈ స్కూల్ కరికులం తీసుకునేటట్టయితే డ్రామా ఉంది, డాన్స్ ఉంది, ఆర్ట్ రూమ్ ఉంది. ఆర్ట్ అనే స్పెషల్గా మేము ఆర్ట్ కరికులంలో ఇంటిగ్రేట్ చేసాం. STEAM based learning, science, technology, engineering, mathematics and art.
ఇంటర్నేషనల్ స్కూల్స్లో సిబిఎస్ఈ కూడా అండి స్టీమ్ బేస్డ్ లెర్నింగ్ ఎంకరేజ్ చేస్తున్నారు. సో ఎడ్యుకేషన్లో చాలా కొత్త ఇనిషియేటివ్స్ వస్తున్నాయండి. ఆ ఇనిషియేటివ్స్ అన్నీ మేము ఇక్కడ కరికులంలో ఇంటిగ్రేట్ చేసాం. హైడ్రోఫోనిక్స్ అనే కొత్త టెక్నాలజీతో కూడా మేము స్టీమ్ ఇంటిగ్రేట్ చేసి స్టూడెంట్స్కి ఎన్వైర్న్మెంట్ గురించి తెలియాలి, గ్రీనరీ గురించి తెలియాలని హైడ్రోఫోనిక్స్కి ఒక సపరేట్ పీరియడ్ అలాట్ చేసామండి. జనరల్గా ప్లాంట్ సాయిల్ లేకపోతే పెరగవు, కల్టివేట్ అవ్వవు. కానీ right number of nutrients and water ఉంటే కల్టివేట్ అవుతాయి. సో స్టూడెంట్స్కి ఎన్వైర్న్మెంట్ గురించి తెలియాలని కూడా హైడ్రోఫోనిక్స్ అనే కొత్త టెక్నాలజీ తెచ్చాము. అదేవిధంగా ఇంటరాక్టివ్ ప్యానెల్స్ ప్రతి ఒక్క క్లాస్ రూమ్లో తీసుకునేటట్టయితే లెగో వాల్స్ ఉన్నాయి, ఇంటరాక్టివ్ ప్యానెల్స్ ఉన్నాయి, సెన్సరీ వాక్ కూడా ఉందండి. మీరు స్కూల్ ఎంటర్ అయినప్పటి నుంచి స్కూల్ స్టూడెంట్ వెళ్ళిపోయేంత దాకా పాజిటివ్ ఎన్వైర్న్మెంట్, ఒక ప్రాపర్ హ్యాండ్ హోల్డింగ్ చేసి ఈ రోజు ఇంతమంది ఈ స్కూల్లో చాలా సంతోషంగా చదువుకుంటున్నారు. నాకు ఈ స్కూల్, ఈ ప్రాజెక్ట్ భాగంగా ఉండడానికి మా నాన్నగారు నాకు ఈ రెస్పాన్సిబిలిటీ ఇచ్చినందుకు నాకు చాలా చాలా గర్వంగా ఉంది. నమస్తే.